యాదవ కుల బాంధవుల ఐక్యతను చాటుతూ ప్రతి సంవత్సరం శ్రీ కృష్ణాష్టమి వేడుకలు కన్నుల పండగగా జరుగుతున్నాయని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరి ఖనిలో యాదవ సంఘం భవనంలో శనివారం శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రామగుండం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు యాదవ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వైభవంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. పూజా కార్యక్రమాలు, అన్నదానం, ఒట్టికొట్టే కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా యాదవ సంఘం అధ్యక్షులు పాతిపెల్లి రవి చక్కగా నిర్వహిస్తున్నారన్నారు. శ్రీకృష్ణుడి ఆశీస్సులు యాదవ సంఘం సభ్యులపై ఉండి ప్రతి సంవత్సరం ఐకమత్యంగా ఉంటూ శ్రీకృష్ణాష్టమి వేడుకలను కన్నుల పండుగగా జరిపించాలని కోరుకున్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో యాదవ కుల బాంధవులందరూ కూడా కనుల పండుగలాగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఉట్టి కొట్టే కార్యక్రమాల్ని ఘనంగా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉంది. అందులో భాగంగానే ఈరోజు యాదవ సంఘ భవనంలో ప్రతి ఏటా నిర్వహించినటువంటి విధంగా పూజా కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా ఈ సంఘ సభ్యులను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి యాదవ కుల బాంధవులందరినీ అందరినీ కూడా ఒక్కతాటిపైకి తెచ్చి అందరూ కూడా ఐక్యంగా ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి సందర్భం. తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ కూడా జరగనటువంటి విధంగా కనుల పండుగలాగా ఉట్టికొట్టేటువంటి కార్యక్రమాన్ని గణేష్ చౌక్లో పెద్ద ఎత్తున నిర్వహించేటువంటి ప్రెసిడెంట్ మన పాతపల్లి రవి గారు ఆ ఆనవాయితీని ప్రారంభం చేసిండ్రు. వారిని హృదయపూర్వకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఈ రే ఈరోజు సాయంత్రం జరగబోయేటువంటి కార్యక్రమంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గణేష్ నవరాత్రులు ఉత్సవాలు ముగింపు సందర్భంగా ఏ విధంగా అయితే జరుగుతాయో ఈరోజు ఉట్టికొట్టేటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. నిజంగా శ్రీకృష్ణుని కులదైవమైనటువంటి యాదవ కుల బాంధవులందరూ కూడా ఇంత భక్తి శ్రద్ధలతోని ఇక్కడ పండుగ వాతావరణంలో జరుపుకోవడం అనేది చాలా సంతోషం.